సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం పక్కన సంస్కృతి సారీస్ మరియు క్లాతింగ్ షోరూంను ప్రారంభించిన TGIIC చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, మహిళలు హైదరాబాద్ వెళ్లకుండా సంగారెడ్డిలోనే అందుబాటులో అతి తక్కువ ధరలకు సారీస్ మరియు క్లాతింగ్స్ లభించునని అన్నారు. ఈ కార్యక్రమంలో యజమానులు ప్రియాంక, మంజుల, సుప్రియ, నిర్మల మేడం గారికి ఘనంగా స్వాగతించి శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాష్, లాడే బాలు, మోతీలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ముంగట పోకండి, ముంగట పో, వెనకకు పో,
లే వాళ్ళు కానీ వాళ్ళది కానీ.
వెనకకు పో, వెనకకు.
ఆగు, ఆగు. అమ్మా, ఒక్క నిమిషం.
అరే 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 అరే,
అమ్మ, ఒక్క నిమిషం పట్టుకోమ్మా, పట్టుకోమ్మా, పట్టుకోమ్మా.
అవుతుందమ్మా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా. ఇంకెవరైనా ఉన్నారా? ఓకే, ఇటు చూడు. మెల్ల మెల్ల చేయవు, పట్టుకో అమ్మా.
మీరు
సాయి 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 थोड़ा पीछे.
ఏ లోగో పెట్టుకో.
अम्मा, तुम कभी अंदर जाओ भाई साहब, थोड़ा ऊपर आओ।
ఫోటోస్ బాబు
ఉమ్. ఉమ్.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మరి సన్ రైజ్ హాస్పిటల్ రోడ్లోనే కొత్తగా సంస్కృతి శారీ సెంటర్ పెట్టడం జరిగింది. శారీతో పాటు కూడా బోటిక్ ఉంది, అలాగే లేడీస్ ఎంపవర్మెంట్ కూడా పెట్టడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ షాప్ పెట్టిన నలుగురు మహిళలు కూడా మరి ఎంతో ధైర్యం చేసి మంచి క్వాలిటీ అయిన శారీస్ కానీ బట్టలు కానీ సంగారెడ్డి ప్రజలకు అందజేయాలి, మా జీవన విధానంలో మార్పు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మరి వీళ్ళు పెట్టడం జరిగింది. ఇది మరి సంగారెడ్డి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు కూడా గమనించాలి. నలుగురు మహిళలు కలిసి ధైర్యం చేసి పెట్టిందంటే మరి ఈ రోజుల్లో మహిళల్లో చైతన్యవంతం కావడం మనం సంతోషించాల్సిన విషయం. మరి మనం వచ్చేది బతుకమ్మ పండగ, దసరా పండగ, దీపావళి పండగ, అన్ని పండుగలు కూడా వరుసగా ఉన్నాయి. సంగారెడ్డి ప్రజలు మరి సమయాన్ని వేస్ట్ చేయకుండా మంచి క్వాలిటీ అయిన శారీస్ కానివ్వండి, రెడీమేడ్ కానివ్వండి, మంచిగా దొరికే ప్లేస్ మనకు ఏర్పాటు చేసిండ్రు. తప్పకుండా మీ అందరూ వచ్చి సరైన ధరకి మరి ఎక్కువ ఇది కూడా లేకుండా నాణ్యమైన బట్టలను మనం కొనుక్కొని రంగురంగుల దుస్తులతోని బతుకమ్మ కానివ్వండి, దసరా కానీ మరి సంబరాలు చేసుకునే సంతోషాన్ని కూడా వీరు కల్పిస్తున్నారు. వీళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరి కొనుక్కునే వాళ్ళకు కూడా మరి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు Samskruthi sari centre and clothing boutique store కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మేడం చేతుల మీదుగా. ఇది ఒక ఆడవాళ్ళు ముగ్గురు కలిసి పెట్టిన స్టోర్. సో మీరు అందరూ ఆదరించాలని సంగారెడ్డి ప్రజలను కోరుకుంటున్నాను.